కారణంలేని కార్యం, మరణంలేని పుట్టుక ఉండవు. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెచ్చుమీరినప్పుడు సాకార రూపంతో లోకంలో నేను అవతరించి సత్పురుషులను రక్షిస్తుంది జగన్మాత. అందుకే అమ్మను శక్తిగా, దుర్గగా అర్చిస్తుంటారు. భవానీ, అంబిక, లలిత, దాక్షాయణి, కాత్యాయని, గౌరీ, భైరవి, అపర్ణ, కాళి, శ్యామ, ఉమా వంటి ఎన్నో పేర్లతో కొలుస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పొలిమేర దేవతగా పూజలందుకుంటుంది. ఒక్కో ఊరిలో ఒక్కో పేరుతో అనేక రూపాల్లో దర్శనమిస్తుంది జగన్మాత. అంతేనా, అమ్మ వేపచెట్ల కింద, పాము పుట్టలలోపల, కొండలు గుట్టలపైన, ఊరి పొలిమేర్లలో, పంటపొలాల మధ్య, చెరువుగట్లల్లో వెలుస్తుంది. అలా ఆమె రాక అనంతం. ఇలా ఓ పుట్టమన్నులో వెలిసిన అమ్మవారే అంగళ పరమేశ్వరి. ఎక్కడా మనం చూడని రూపంలో ఈ అమ్మవారు దర్శనమిస్తారు. ఈ అమ్మవారు తిరువళ్ళూరు సమీపంలోని పుట్లూరులో కొలువై ఉంది. సుందరమైన ముఖం, విడదీసిన పెదవులు, దయగల కళ్ళు, అందమైన కనుబొమ్మలు, చేతులు కాళ్లతో అమ్మవారు గర్భవతీ రూపంలో ప్రసవ వేదనతో బాధపడుతున్న స్త్రీ రూపంలో దేవి నోరు తెరిచి పడుకొని ఉంటుంది. ఒకప్పుడు శివపార్వతులు ఇద్దరూ మేల్మలయనూరు నుంచి రామాపురం వరకు కాలినడకన వచ్చారట. ఆ రోజుల్లో ఈ ప్రదేశం వేపచెట్లతో నిండిన దట్టమైన అడవి. చాలా దూరం నడిచిన తర్వాత పార్వతి అలసిపోయిందట. దీంతో పార్వతీమాత ఓ చోట కూర్చొని తనకు కొంచెం నీరు తీసుకురావాలని పరమేశ్వరుడిని కోరిందట. వెంటనే నీటికోసం వెతుకుతూ బయలుదేరుతాడు శివుడు. కాని ఎక్కడా నీరు దొరకదు. ఇలా వెతుకుతున్న శివునికి చివరిగా సహజమైన నీరు ఉన్న కూమ్ నది కనిపిస్తుంది. ఇంతలో అకస్మాత్తుగా భారీ వర్షం వస్తుంది. ఆ వర్షానికి నది ఉప్పొంగి వరదలు వచ్చాయి. శివుని కోసం ఎదురుచూస్తూ ఉంది పార్వతీమాత. శివుడు ఎప్పటికీ రాకపోవడంతో విసిగిపోయి ఆకలి దాహంతో దేవి నేలపై పడుకుంటుంది. ఆమెపై ఓ పుట్ట ఏర్పడింది. కొంతకాలం తర్వాత శివుడు తిరిగి వచ్చి పార్వతి పుట్టలో కలిసిపోయిందని గుర్తించి ఆ ప్రదేశంలో స్థిరనివాసం ఏర్పరచుకున్నాడట. అమ్మవారి పక్కనే నిలబడి తాండవరాయనిగా పూజలు అందుకుంటున్నాడు శివుడు. అమ్మవారి గర్భగుడి ముందు నంది ఉండే ఏకైక అమ్మవారి ఆలయం ఇదే. ఇలా ఈ అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందింది. అందుకే అమ్మవారి కరుణ కోసం దేశంలోని అనేక ప్రాంతాల నుంచి ఈ అమ్మ దర్శనం కోసం అనేక మంది భక్తులు వస్తుంటారు. అమ్మవారి గర్భగుడి వెనుక గణేశుడు, తాండవరాయుడుగా నటరాజు, అంగళపరమేశ్వరి ఆలయాలను చూడవచ్చు.
సంతానం లేనివారు సంతానం కోసం ఇక్కడకు వచ్చి అమ్మవారిని పూజిస్తారు. సంతానం లేనివారు ఈ ఆలయానికి వచ్చి ఐదు నిమ్మకాయలు తీసుకొని దంపతులు ఆలయంలోకి ప్రవేశించే ముందు ఓ నిమ్మకాయతో దిష్టి తీసుకుంటారు. ఆ తర్వాత దానిని కిందకు విసిరి ఎడమ పాదంతో నలుపుతారు. ఆ తరువాత ఆలయం లోపల ఉన్న ఓ త్రిశూలానికి మూడు నిమ్మకాయలను కట్టి అమ్మవారి ఎదురుగా ఉన్న నంది ముందు మరొక చివరిగా మిగిలిన నిమ్మకాయను ఉంచి పుట్ట వద్ద ఒక దీపాన్ని వెలిగిస్తారు. ఆపై దానికోసం ఉంచిన రెండు పాత్రలలో ఒకరు కొంచెం కుంకుమ, పసుపు పొడిని వేస్తారు. ఇలా దేవత చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత పూజారికి సాధారణంగా నిమ్మకాయతో రెండు దండలు ఇస్తారు. ఇలా అమ్మవారి పాదాల వద్ద కుంకుమతో పూజించిన నిమ్మకాయలను, గాజులను వచ్చిన దంపతులకు ప్రసాదంగా ఇస్తారు. పూజారి ఇచ్చిన నిమ్మకాయలకు అమ్మవారి పాదాల దగ్గర ఉన్న కుంకుమ పూస్తారు. ఇలా వచ్చిన నిమ్మకాయలను మహిళా భక్తులు దానిని తమ చీర కొంగుకు కట్టుకుంటారు. ఈ నిమ్మకాయ గనక జారి కింద పడిపోతే అశుభమని నమ్ముతారు. ఈ ఆలయంలో పౌర్ణమి రోజుల్లో రాత్రిపూట పూజ చాలా ప్రసిద్ధి. అంతేకాదు ఆదివారం, మంగళవారం, శుక్రవారం కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే ఈ అమ్మ దర్శనం కోసం రోజుకు ముప్పై వేల మంది భక్తులు వస్తారు. వచ్చిన భక్తుల కోరికలు తీరగానే చీరలు, పళ్ళు సమర్పించి చిన్న ఊయలను పుట్ట దగ్గర వేపచెట్టుకు కడతారు. ఇలా ప్రేమ స్వరూపిణి అయిన పార్వతీమాత అమ్మలగన్న అమ్మ అందరినీ అభివృద్ధి మార్గాన నడిపిస్తూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మనం మనస్ఫూర్తిగా తల్లిని నియమనిష్టలతో పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తుంది జగన్మాత. ఇలా అంగళ పరమేశ్వరి అమ్మవారు తరతరాలుగా పూజలు అందుకుంటోంది. భక్తుడి నిత్యజీవితంలో ఎన్నో జయాపజయాల్లో అమ్మ ఉంటుంది. ఇలా సకల చరాచర సృష్టికి మూలకారకురాలిగా కొలువై ఉంది అమ్మవారు.